పవిత్ర జయరాం ఈ పేరు బదులు మనం తిలోత్తమ అంటే బహుశా సీరియల్ ప్రేక్షకులు తొందరగా కనెక్ట్ అవుతుంటారు. విలన్ క్యారెక్టర్ అయినప్పటికీ కూడా ఆ ప్రా ఆ ఒక్క పాత్రకి ప్రాణం పోశారు తిలోత్తమ. అయితే ఇక త్రినయని సీరియల్ ఎంత పెద్ద సూపర్ డూపర్ హిట్ మనందరికీ తెలిసిందే. దానిలో చందు గౌడ, అలాగే చంద్రకాంత్తో పాటుగా ఆషికి, ఇంకా విష్ణుప్రియ వీళ్ళందరూ కూడా ఎంతో గొప్ప గొప్ప నటీమణులని చెప్పుకోవాలి. అయితే ఎప్పుడైతే మే పన్నెండో తేదీన ఆదివారం నాడు ఉదయం నిద్రలేవంగానే పవిత్ర జయరాం గారు చనిపోయారన్న వార్త తెలిసిన వెంటనే ఒక్కసారిగా ఆ సీరియల్లో నటించే వాళ్ళందరూ కుప్పకూలిపోయారు. ఇదే క్రమంలో విష్ణుప్రియ కూడా మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అయిపోయారు. అయితే ఆవిడ చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు ప్రస్తుతం అందరినీ కంటితడి పెట్టేలాగా చేస్తుంది. మా అందరి జీవితాల్లో నిన్న ఒక చాలా షాకింగ్ వార్త ఒకటి విన్నాము. పవిత్ర జయరాం గారు ఇక లేరు అన్న వార్త తెలిసి నా గుండె పగిలిపోయింది. అసలు ఆమె ఎంత గొప్ప యాక్టరో, ఎంత గొప్ప నటో, అంతకన్నా గొప్ప మనిషి. మేము సీరియల్లో తిలోత్తమను ఎక్కువగా ఏడిపిస్తుండేవాళ్ళం. నా క్యారెక్టర్ అలాంటిది మరి, హాసిని క్యారెక్టర్. కానీ నిజ జీవితంలో పవ్వి మామ్ లేకపోవడం నిజంగా నేను ప్రతిరోజు ఏడ్చే విషయం. మేము ఎప్పటికీ మిమ్మల్ని మిస్ అవుతూ ఉంటాం. అయితే ఇక హాస్పిటల్కి వచ్చి వెళ్ళటం ఇదంతా కూడా నాకేంటో ఒక పీడకలలా ఉంది. ప్లీజ్ దయచేసి మీరు మళ్ళీ తిరిగి వచ్చేయండి అంటూ ఆవిడ చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యారు. అంతేకాకుండా ఈ కొద్దిగా ఈ ఈ టైంలో అంటే ప్రస్తుత కాలంలో ఎక్కడ చూసినా కూడా విపరీతమైన ట్రాఫిక్ కారణంగా బళ్ళ వాహనాల రాకపోకలు అనేది ఇబ్బంది పడుతూ ఉన్నాయి కదా. అయితే ఆ ట్రాఫిక్ అయ్యి లేట్ నైట్ అయినప్పుడు మీరు అక్కడితో డ్రాప్ అయిపోయి ఉండాల్సిందని, ఇంకొక రోజు వచ్చి ఉంటే బాగుండేదని, ఆ పొరపాటు బహుశా మీ లైఫ్ని తీసేసిందేమో అన్న మాట కూడా ఆమె అనడం జరిగిందంట.